హాయ్ అండి, welcome to RK sarees collections. ఈరోజు మీ ముందుకి cotton sarees, బాగా ట్రెండింగ్లో ఉన్న మల్మల్ cotton sarees అండి. చాలా బాగుంటాయండి. ఇవి గంజి అవసరం లేని చీరలండి. మీరు ఎటువంటి స్క్రాచ్ పెట్టుకోకుండానే వాడుకునే sarees. ఈ సమ్మర్లో మీకు చాలా కంఫర్ట్గా ఉండే sarees. మల్మల్ కాటన్ అంటేనే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి. ఇన్స్టాగ్రామ్లో కానీ ఆన్లైన్లో కానీ విడిగా కానీ చాలా ఇష్టపడుతున్నారు ఈ శారీస్ని. ఈ వీడియోలో మీకు 5 మోడల్స్ చూపిస్తాను. 5 మోడల్స్లో కూడా ఒక్కొక్కటి ఒక్కో డిజైన్గా ఉంటుందండి. పోచంపల్లి డిజైన్ వచ్చి, కలంకారీ డిజైన్ వచ్చి, ఫ్లవర్స్ డిజైన్ వచ్చి, చిన్న స్మాల్గా సన్న డిజైన్గా ఉండే శారీ అలాగా 5 మోడల్స్ చూపిస్తానండి. ఈ sarees చాలా బాగుంటాయి. cotton sarees, మల్మల్ కాటన్ అంటేనే చాలా ఇప్పుడు చాలా బాగుంటాయి. క్లాత్ కూడా ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఇది ఓపెన్ చేశాను. పళ్ళు అండి, పళ్ళు ఇలా వస్తుంది. చిన్న డిజైన్ వచ్చి శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. పళ్ళు కూడా చూడండి, ఫ్లవర్స్ వచ్చి చాలా బాగుంది. బంచెస్గా సన్న డిజైన్ తోటి ఎక్సలెంట్గా ఉందండి శారీ మాత్రం, చిన్న డిజైన్ తోటి. ఇది బ్లౌజ్ అండి. ఇది ఒక శారీ అండి. నెక్స్ట్ది వైట్ కలర్. అసలు వైట్ కలర్ చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్గా ఉందో చూడండి. చాలా బాగుంటుందండి శారీ మాత్రం, ఎక్సలెంట్గా. అసలు డిజైన్ మాత్రం చాలా బాగుందండి. ఇది పళ్ళు అండి. పళ్ళు కూడా పీకాక్స్ లాగా వచ్చినాయి. అసలు డిజైన్ మాత్రం ఫ్లోరల్ డిజైన్ లాగా వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది. ఈ మధ్యలో చూడండి ముగ్గు డిజైన్స్ లాగా వచ్చినాయి. ఇన్ని డిజైన్స్ వచ్చినాయి, చాలా బాగుంది అసలుకి. ఇది వైట్ శారీ అండి. ఇది బ్లౌజు. నెక్స్ట్ది ఇదండి, బిస్కెట్ కలర్, చాలా బాగుంది. ఇది పోచంపల్లి డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది. ఇది పళ్ళు అండి. Maroon colour, black colour highlight అయిందండి ఈ పోచంపల్లి డిజైన్కి. ఇవి ఎక్కువగా మంగళగిరి cotton sarees మీద ఉంటుందండి ఈ డిజైను. కానీ ఇప్పుడు మల్మల్ కాటన్లో కూడా ఈ డిజైన్ మనం చూస్తున్నాము. చాలా బాగున్నాయి, డిజైన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. దీని బ్లౌజ్ ఇదండి. నెక్స్ట్ది కలంకారీ డిజైన్ అండి. ఎల్లో కలర్, ఎల్లో కలర్కి రెడ్ కలర్ బార్డర్ వస్తుంది. కింద ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది, మధ్యలో చిన్న డిజైన్ లాగా వస్తుంది. పైన కూడా ఎలిఫెంట్ డిజైన్ వచ్చిందనమాట.
చూడండి ఎంత బాగుందో చూడండి. ఇవన్నీ కలంకారీ హ్యాండ్మేడ్ ప్రింట్స్ అండి. చాలా బాగుందండి శారీ మాత్రం, ఎక్సలెంట్గా ఉంది. బాగా ఇప్పుడు బాగా ట్రెండ్ అండి ఈ sarees మాత్రం. మల్మల్ కాటన్ అంటే రెడ్ కలర్ డిజైన్ వచ్చి మస్టర్డ్ ఎల్లో లాగా ఉంటుందండి శారీ, చాలా బాగుంది. దీనికి ఈ కలర్ బ్లౌజ్ అండి, ఇది వచ్చింది. నెక్స్ట్ది ఫస్ట్ చూసాం కదా, అది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్ అండి. ఇది లైట్ వీట్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ అండి. చాలా బాగుందండి శారీ, పళ్ళు మాత్రం ఎక్సలెంట్గా ఉంది. చూస్తున్నారు కదా, మల్మల్ కాటన్ మోడల్స్ అద్దరిపోయినాయండి sarees మాత్రం. బాబా చాలా బాగున్నాయి. ఇది బ్లౌజ్ అండి. ఇందాక వీట్ కలర్లో చూసాం కదా, ఇది లైట్ సిమెంట్ కలర్ అంటారు కదా, ఆ కలర్ వస్తుందండి. లైట్ సిమెంట్ కలర్కి red, red maroon, black colour, white colour కలిసి డిజైన్ వస్తుంది. పోచంపల్లి డిజైను చాలా బ్లాక్తో హైలైట్ అయిందండి. చాలా బాగుంది శారీ మాత్రం, ఎక్సలెంట్గా ఉంది. చూసారు కదా డిజైన్ చాలా బాగుందండి. దీనికి ఇది బ్లౌజ్ అండి. ఈ 6 కలర్స్ మల్మల్ cotton sarees మా RK sarees కలెక్షన్స్లో మేము మీకు ఇస్తున్న ప్రైజు 799 అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. 799 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీస్లో మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ మీద ఉన్న ఈ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, మీకు ఈ శారీని కొరియర్ చేస్తామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.